Welcome to 100 TV. అయితే ఎట్టకేలకు పెద్ద యుద్ధమే అనుకోవచ్చు. ఢిల్లీ ఎన్నికల తర్వాత rekha gupta గారు సీఎం పీఠాన్ని అధిరోహించడానికి సిద్ధమవుతున్నట్టే తెలుసు. అయితే ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, ఎలాంటి చేంజెస్కి బీజేపీ నాంది పలుకుతుంది అనేది మనతో జగదేవ్ గారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
సో ఢిల్లీ పీఠం అనేది మెయిన్ పీఠం అనుకోవచ్చు. ఇప్పుడు స్వాములు ఎంతమంది ఉన్నా గురుస్వామి అనే స్థానం వేరు. అలాంటి అన్నప్పుడు రాష్ట్రాలు ఎన్నున్నా కానీ ఢిల్లీ పీఠం అనేది వేరు. సో ఇప్పుడు బీజేపీ సీఎంగా రాబోతున్నటువంటి rekha gupta గారు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, లేకపోతే ఎలాంటి చేంజెస్కి బీజేపీ నాంది పలుకుతుంది, రాజకీయంగానా లేకపోతే ప్రజల పక్షాన, ప్రజల్ని కలుపుకుంటూ రాజకీయంగా ఎట్లా ఆ స్ట్రాటజీ ఎలా ప్లే చేయబోతుంది?
స్ట్రాటజీ అంటే ఖచ్చితంగా అది ఎన్డీఏ సమక్షంలో వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు బట్టి ఉంటుంది. అంటే ఇక్కడ ఢిల్లీ పెద్దలు ఏదైతే బీజేపీ అధిష్టాన పెద్దలు ఉన్నారో వాళ్ళ నిర్ణయాలు మాత్రం చాలా అద్భుతంగా ఉంటాయి. ఎందుకంటున్నానంటే లాస్ట్ ఇయర్ జరిగిన రాజస్థాను తర్వాత హిమాచల్ ప్రదేశ్ అయినా వీటి ఎన్నికలు చూస్తే అక్కడ కూడా తక్కువ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా గెలిచిన వాళ్ళకే ముఖ్యమంత్రి పీఠం అధిరోహించేలా చేశారు. ఇప్పుడు ఈవిడ కూడా ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా గెలవడం, ముఖ్యమంత్రిగా ప్రకటించారు.
రైట్.
రకరకాల యాంగిల్స్ ఉన్నాయి. ఇక్కడ చాలామంది బీజేపీ మీద విమర్శించే వాళ్ళు చెప్పే రూమర్స్ ఏంటంటే, కొత్తగా అప్పుడే అప్కమింగ్, అప్పుడే ఎదుగుతున్న లీడర్స్కి కానీ వీళ్ళు పగ్గాలు అప్పగిస్తే అధిష్టానం ముందు వాళ్ళు అయ్యా బాబు అన్నట్టుంటారు. లేదా సీనియర్స్కి ఇచ్చారనుకోండి వాళ్ళు కొంత వీళ్ళకి బెట్టుగా చేయొచ్చు, లేదంటే వాళ్ళకి నచ్చిన నిర్ణయాలు కొన్ని తీసుకోవచ్చు,
మొత్తానికి ఇండిపెండెంట్ అయిపోవచ్చు కావాలంటే.
పోలిట్ బ్యూరో సభ్యులుగా కూడా ఉంటారు కాబట్టి పార్టీకి కొంచెం నిర్ణయాలు డిఫరెంట్గా ఉంటాయి, అప్పుడు వాళ్ళు కొంచెం విభేదించవచ్చు, ఆర్గ్యూ చేయొచ్చు అనే ఉద్దేశంలో చేస్తారు. అలాగని అన్ని సందర్భాల్లో అది కరెక్ట్ కాదు. ఇప్పుడు మహారాష్ట్ర దేవేంద్ర ఫడ్నవీస్ ఉన్నారు ఇంతకుముందు, ఆయన సీనియర్. తర్వాత ఇప్పుడు యోగి గారు ఉన్నారు, ఈయన సీనియర్. బట్ రాజస్థాన్ విషయంలో ఆయన ఎవరు, భగవాన్ ఎవరో, భగన్లాల్ గుప్తా సంథింగ్. ఇప్పుడు ఈవిడ rekha gupta, కొత్త వాళ్ళు. ఈ కొత్త వాళ్ళకి ఇవ్వడం వల్ల ఓకే, పార్టీ కష్టపడితే ఎవరినైనా గుర్తిస్తుంది, ఎవరికైనా ముఖ్యమంత్రి ఇస్తుంది, ఎవరినైనా మంత్రిని చేస్తుంది అన్న భరోసా కల్పించడం ఒకటి. రెండవది, ఢిల్లీ పీఠంకి కేజ్రీవాల్ గారు 10 ఏళ్ళు పరిపాలించక ముందు షీలా దీక్షిత్ అనే ఒక మహిళ సుమారుగా 3 సార్లు పరిపాలించారు ఆవిడ కాంగ్రెస్ తరపున. మేబీ ఢిల్లీ పీఠంకి ఆ సెంటిమెంట్ కూడా ఉండుండొచ్చు, ఒక మహిళ అయితే కంటిన్యూస్గా మరలా బీజేపీ గెలుచుకుంటుంది అనే ఆప్షన్.
లేడీ.
రెండోది, అది కాక ఇంక మూడోది తీసుకుంటే, మీరు అన్నారే ఢిల్లీ ఇది గురుస్వామి పీఠం అన్నట్టుగా, గురుస్వామి పీఠం విషయం పక్కన పెడితే ఇప్పుడు సామ్రాజ్యం ఇది, సామ్రాజ్యం చుట్టూ ఉన్న ప్లేస్ మాది కాదు, మిగతా యావత్ భారతదేశం అంతా మాదే అంటే ఎలా ఉంటుంది వాడికి? మీరున్నారు, మీ ఇంట్లో ఉన్నారు, మీ ఇంటి చుట్టూ ఉండే పార్కింగ్ ప్లేస్ ఏదైతే ఉందో అది మీది కాదు, ఊరు మొత్తం మీదే, ఆ ఒక్క సరౌండింగ్ మాత్రం ఇది కాదంటే ఎలా ఉంటుంది? అరే ఊరంతా ఉంది, ఇది నాకు కాకపోవడం ఏంటి, ఇది దక్కించుకోవాలి కదా. ఇప్పుడు అది ప్రెస్టేజ్ అయిపోయింది ఎన్డీఏ కూటమి కానీ బీజేపీ కానీ. యావత్ భారతదేశాన్ని పరిపాలిస్తున్నారు, బట్ వాళ్ళు పరిపాలించుకునే చుట్టూ ఉండే కోటరీ బౌండరీ ఏదైతే ఉందో ఢిల్లీ, అది మాత్రం వాళ్ళది కాదు. మొన్నటి వరకు ఆమ్ ఆద్మీ, ఇప్పుడు అది మన ఇంటి చుట్టూ ప్లేస్ కూడా మందేరా ఇప్పుడు అనే ఒక
ఇల్లు మందే, ఊరు మందే.
మందే, ఎగ్జాక్ట్లీ.
<laughs> ఓకే.
సో అట్లాంటి కోసం వాళ్ళు తప్పించారు. అది అలాగే జరిగింది. వీళ్ళ అదృష్టమో లేదంటే కేజ్రీవాల్ గారు దురదృష్టమో తెలియదు, ఆయన కూడా అలాంటి కేసులు ఇరుక్కుపోవడం.
ఇరుక్కున్నారు, ఇరికించారు, కానీ మొదటి నుంచి స్ట్రాటజీ కదా అది కూడా.
లేదండి, అంటే ఇరుక్కు అన్నీ ఏమంటే మీకు ఇంతకుముందు కూడా చాలా ఇంటర్వ్యూలో కూడా చెప్పాను, రంగం సినిమా చూసారా? రంగం సినిమాలో ఏదైతే కష్టపడి ఆయన సీఎం అవుతాడో ఆ కుర్రోడే అసలు మెయిన్ విలన్ అనే తెలుస్తుంది తర్వాత మనకి. మెయిన్ విలన్ అంటే వాళ్ళ మీద సానుభూతి కలిగేలాగా ఎవరెవరితో మాట్లాడి వీళ్ళ మీద దాడి అయ్యేలాగా, బాంబు అటాక్ అయ్యేలాగా అన్ని మాట్లాడిపించుకోవడం. అంటే వీడు సేఫ్, చుట్టుపక్కల అందరూ పోయారు. అట్లా కూడా చేశారు అని కూడా ఎక్కడో ఒక ఆర్టికల్ చదివాను. అది వాస్తవమో అవాస్తవమో మనకు తెలియదు. ఈవెన్ ఆయన పేరేంటి, అన్నా హజారే లాంటి వ్యక్తులు కూడా ప్రొజెక్ట్ చేసుకుంటూ వీళ్ళు మంచి మార్కులు సంపాదించారు. బట్ ఆయన తర్వాత సైడ్ చేసేశారు.
చాలా స్ట్రాటజిక్గా వెళ్ళారు.
తర్వాత కిరణ్ బేడి గారిని కూడా అందులో ఉన్నప్పుడు కూడా కిరణ్ బేడి గారు కూడా కీ రోల్ ఉండేవారు, బట్ ఆవిడని సైడ్ చేశారు. ఇప్పుడు కేజ్రీవాల్ గారు ఒక్కరే కనబడుతున్నారు. ఎట్లా, ఎలా సాధ్యమయ్యే ఈ మనీ హవాలా ఎలాగా గోవా వరకు మనీని ఎలా పంపించగలిగారు? మొన్న కవిత గారి కేసు కూడా దానికి లింకప్పే కదండి.
అవును కదా.
ఢిల్లీ మాజీ ఉప ముఖ్యమంత్రి కానీ, ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి కానీ వీళ్ళందరూ ఇష్యూ. సో అది ఇక్కడ బీజేపీ యొక్క హార్డ్ వర్క్, అదృష్టము. అక్కడ వాళ్ళు అలాంటి లిక్కర్ స్కామ్లో ఇరుక్కుపోవడం కూడా వాళ్ళకి బెడ్చుకుంటుంది. పైగా మూడోసారి అంటే ఎవరైనా ఏముందిలే ఇంకోసారి ఛాన్స్ ఇద్దాం ఎవరికైనా ఫీలింగ్ కూడా వస్తుంది కదా. సో అట్లా మొత్తం మీద బీజేపీ మీరు అన్నట్టు ఇల్లు మందే ఊరు మందే అన్నట్టుగా పాగా వేసింది. ఆ పాగా వేయడం కూడా ఒక మహిళ అయితే ఆవిడ కూడా చిన్న ఆవిడేం కాదు, ఆర్ఎస్ఎస్తో సత్సంబంధాలు ఉన్నాయి, భావజాలం ఉన్న వ్యక్తి, పైగా కాలేజీ డేస్ నుంచి కూడా కాలేజీలో యాక్టివ్గా ఉండే పర్సన్ అంట, మహిళా మోర్చాకు కూడా నాయకురాలుగా చేసిన వ్యక్తి. ఇట్లాగా ఇప్పుడు మాజీ ఉపరాష్ట్రపతి ఆయన ఎవరు, రామ్నాథ్ కోవింద్ గారు. నిజంగా చెప్తున్నాను, నేనైతే ఎక్కడో పుస్తకాల్లో ఇలా జస్ట్ ఇలా వినపడి వెళ్ళిపోయిన పేరే తప్ప రెగ్యులర్గా వినపడే పేరైతే కాదు రామ్నాథ్ కోవింద్ గారిది, మాజీ రాష్ట్రపతి గారు. అరే ఈయనకేంటి, ఈయన రాష్ట్రపతి చేసింది బీజేపీ ప్రభుత్వం ఏంటి? ఆయన ఒక్కసారి హిస్టరీ చేస్తే మళ్ళీ సంఘ పరివారు ఇవన్నీ ప్రభుత్వం కోసం, బీజేపీ కోసం, ఆ సంఘం కోసం పాటుపడి కష్టపడిన వ్యక్తుల్లో ఈయన ఉన్నాడు. పారేకర్ అని ఒక ఆయన ఉండేవాడు, ఆయన అంతే. ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు కూడా అటువంటి వ్యక్తే. వీళ్ళు ఎక్కడెక్కడ అలా పాయింట్అవుట్ చేసి ఎవరైతే పార్టీ కోసము, ప్రభుత్వం కోసము, దేశం కోసం శ్రమిస్తున్నారో వాళ్ళు పిక్ చేసుకుంటుంది. సడన్ గా బాంబ్ బ్లాస్ట్ చేస్తుంది. అరే rekha gupta ఈవిడ ఎక్కడ వెళ్ళి ఫస్ట్ ఎమ్మెల్యే ఈవిడికి ఎలా ఇచ్చేసారే అనుకుంటాం. బట్ దాని వెనక చాలా స్టడీ ఉంటుంది, అంతే కదండి.
దేశం మొత్తం మీద ఉంది పార్టీ, ఎన్ని సిఫార్సులు, ఎంతమంది రికమెండేషన్లు, ఇవన్నిటినీ తట్టుకొని నిలబడి ఒక మహిళకి ఇచ్చి అందరికి యాక్సెప్టెన్స్ చేయించారంటే చిన్న విషయమా?
నార్మల్గా రాష్ట్రంలో అయితే ఒక గవర్నమెంట్ లేకపోతే ఆపోజిషన్ ఒకటి, ఢిల్లీ పీఠం అనేసరికి అక్కడ చూసుకోవాలి, సెంట్రల్ చూసుకోవాలి, స్టేట్ అంతా చూసుకోవాలి, స్టేట్ అందరితో కూడా సంబంధాలు ఉండాలి.
చూసుకోవాలి. ఎస్, ప్రతిదీ కేంద్ర బలగాలకి కేంద్ర ప్రభుత్వానికి లింకప్పే. ఢిల్లీ స్టేట్ చేసే ముఖ్యమంత్రి ఎవరున్నా కానీ పేరుకి ఢిల్లీ రాష్ట్రం అయినప్పటికీ కూడా అందులో ప్రతిదీ కూడా కేంద్రానికి మిక్సప్ ఉంటుంది, లింకప్ ఉంటుంది.
సేమ్ అదే కదా,
క్వార్టర్స్ కానీ, ఆఫీసులు కానీ, అడ్మినిస్ట్రేషన్ బ్లాక్స్ కానీ.
అదే కదా. ఇప్పుడు ఇల్లు అదే కానీ ఒక బెడ్రూమ్ ఈవిడిది అలా అనుకోవాలి.
ఎస్, అంతే, ఎగ్జాక్ట్లీ.
ఇల్లు అదే కానీ ఒక బెడ్రూమ్ మాత్రం అంటే సెపరేట్ ఒక రూమ్ లాంటిది అంతే.
బట్ మిగతా అన్ని రూములకి వెళ్ళే రైట్స్ ఉంటాయి. అలాగని పూర్తి ప్రతి గది మీద కూడా ఆమెకి హక్కులు ఉంటాయని చెప్పలేం.
ఎగ్జాక్ట్లీ.
అట్లా
సో చూడాలి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఎందుకంటే చాలా ఇప్పటివరకు రాజకీయం ప్రతి స్టేట్లో ఎగ్జాక్ట్గా చెప్పాలంటే రాజకీయంగా రాజకీయ వాడాలి, అక్కడ కీ వాడాలి రాజకీయంగా చాలా.
వాడాలి, వాళ్ళ లౌక్యం బాగా ఉండాలి.
మరి చూద్దాం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు.
అసలు సిసలు ప్రజాస్వామ్యం ఉండేది అక్కడే.
ఢిల్లీ కోటలు కాబట్టి సో చూద్దాం సార్ ఏమవుతుందో.
అవును.
Thank you so much. Thank you viewers. Bye.